ఒకసారి ఏదో జరిగిపోయిందంటే చూసుకోకనో తెలవకనో అయిందనుకోవచ్చు, మళ్ళీ ఇంకోసారి జరిగిందంటే పొరపాటు అయిందనుకోవచ్చు. కానీ నిత్య ఓ తతంగం లెక్క రోజుకు ఏనో కాడ అయితేనే ఉంటే ఏమన్నట్టు? ఆ ఏమన్నట్టు అని అడుగుతున్నా. పట్టిలేనట్టే కదా, పట్టించుకోనట్టే కదా. పట్టించుకోకపోతే ఏమిటికి ఏమిటికి మీరున్నది?
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వంద మంది పిల్లలు తిన్నది తిన్నట్టు కక్కుతున్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలో మాగనూరు సర్కార్ దవాఖానల మధ్యాహ్న భోజనం తిన్న పిల్లలకు food poison అయింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వంద మంది పిల్లలు తిన్నోళ్ళు తిన్నట్టు కక్కుకొని పడిపోయిర్రు. ఇస్కూల్ల బువ్వ తిన్న కాంచెల్లి ఒకటే వాంతులు విరేచనాలైనాయి. ఇస్కూల్ల పిల్లలందరికీ ఇట్లనే అయింది. కింద పడిపోయిన వంద మందిలా ఎనిమిది మంది కింది మీది ఉన్నారట. పాపం ఏం బువ్వ పెట్టి పాడైర్రో, ఎట్ల వండి పాడైర్రో, పిల్లగాళ్ళ పానం మీదకొచ్చింది. నిత్య గిట్లనే అయితుంది. ఏం దరిద్రమో ఏం పాడో, రోజుకు ఏనో ఒక్కడ చదువుకునే పిల్లలే సర్కారు పెట్టిన బువ్వ తిని అడ్డం పడుతున్నారు, దావకాన్ల పాలైతున్నారు. పిల్లగాళ్ళు మంచిగా చదువుకుంటారు, ఇస్కూళ్ళలోనే బుక్కెడు తిని ఆడనే ఉంటారని నమ్మకంతో పంపిన తల్లిదండ్రులకు ఏం గోసిది? నమ్మకం లేని బతుకులు అయిపోయినాయి. మొన్న మొన్ననే ఇరవై మంది పిల్లలు హాస్టళ్ల బువ్వ తిని అడ్డం పడి పానం మీదకొచ్చింది. ఇప్పుడు ఇగో ఈడ ఇంకోటి. పాపం చిన్న చిన్న పిల్లలు. ఓ దేవుడా, ఈ షెయిపాటి సర్కారు ఎట్లా చదువుకునే పిల్లలను పట్టించుకుంటలేదు. నువ్వన్న జరగా పిల్లలకు ఏం కాకుండా చూడు, బతికుంటే ఎట్లనో అట్లా చదువుకుంటారు, నీకు దండం పెడతాం దేవుడా అని తల్లిదండ్రులు దేవుళ్లకు మొక్కుకుంటున్నారు.